నమస్కారం. రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. ఆదివారం నాడు ఉదయం లేవగానే ఆంధ్రజ్యోతి పేపరులో వచ్చే ఆర్కే గారి కొత్తపలుకు చదవకపోతే ఎట్లా ఉంటుంది. రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి ఎండి నిర్మోహమాటంగా ఆయన అభిప్రాయాలని సాధారణ భాషలో వ్యక్తీకరిస్తూ మంచి కాలం రాస్తారు. సరే, ఆయన అభిప్రాయాలతో ఏకీభవిస్తామా ఏకీభవించకపోయా వించమా అనేది వేరే విషయం అయినప్పటికీ కూడా ఆయన ముక్కుసూటిగా ఆయన రాయాలనుకున్నది రాస్తాడు. అయితే నేను అందుకే నేను ఆరాధించే అభిమానించే జర్నలిస్టులు ఈయన ఉంటారు. ఇది కేవలం ఏంటంటే ముక్కుసూటితనంతో, మిగతా అంశాలు నైతికత అనైతికత అనేది నాకు సంబంధం లేని విషయం, అదంతా వేరే సంగతి. అయితే ఆయన ఈరోజు జగన్ ధ్వంస రచన అబద్ధాలే ఆలంబన అని ఒక కొత్తపలుకు రాశారు. ఇది పాత పలుకే, ఆయన ఇప్పుడు చెప్పేదే. ఇది కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఒక ప్రదర్శన ఏర్పాటు చేసి ఫోటో ఎగ్జిబిషన్ చేసి ఐఎన్డిఐఏ కూటమి నాయకుల్ని పిలిచి అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలా ఆంధ్రప్రదేశ్లో అని అనడం, వీటి నేపథ్యంలో వచ్చిన వ్యాసం ఇది. ఇది సుదీర్ఘంగా ఉంది, కానీ దీంట్లో కొన్ని అంశాలు ఉన్నాయి. అయితే ముందు ఇది చేయడానికి ముందు నేను ఒక విషయం స్పష్టం చేయాలి. నేను ఏ రాజకీయ పార్టీకి చెందినవాడిని కాదు, ఎవరి అభిమానిని కాదు, అటు చంద్రబాబు నాయుడు గారి అభిమానిని కాదు, అటు జగన్ గారి అభిమానిని కాదు. అసలు నైతికత నిబద్ధతలతో జీవితం వెళ్ళిపోవాలా, రాజకీయాలన్నీ కొద్దిగా స్వచ్ఛంగా ఉండాలా అని అనుకునేవాడిని. దీంట్లో వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలన్నీ ఏదో జర్నలిస్టిక్ ప్రొఫెషనల్ యాంగిల్ నుంచి చేస్తున్నాయి తప్ప వాళ్ళని ఉద్దేశించి విమర్శించాలని కానీ రాధాకృష్ణ గారిని కించపరచాలని కూడా కాదు. ఒక విశ్లేషణ కోసం చేస్తున్నది, దాన్ని నన్ను మాత్రం అపార్థం చేసుకోకండి. అయితే ఈ జగన్ ధ్వంస రచన అబద్ధాల ఆలంబనలో ఒక డజను అంశాలు గ్లేరింగ్గా కనిపించినాయి నాకు. అదేంటంటే, ఫస్ట్ ఆయన జగన్కి సంబంధించి అనేక విశేషణాలు చొప్పించారు. దీంట్లో విశేషణాలు ఒకటి, అబద్ధాలే పునాదిగా జగన్ రాజకీయాలు అన్నారు. ఇక్కడ బోర్డు మీద రాస్తున్నాను నేను. అబద్ధమే పునాదిగా జగన్ రాజకీయాలు చేస్తున్నాడని, రాజకీయ పెనుభూతం అని జగను, క్రిమినాలజీలో ఆరితేరాడు జగన్ అని, అబద్ధాలే కాదు శవాలు కూడా కావాలి ఆయనకి, అందుకే శవాల రాజకీయం చేస్తాడని, తర్వాత స్పైడర్ సినిమాలో సూర్య క్యారెక్టర్ లాగా వేరే వాళ్ళు చనిపోతే ఎక్కడ లేని ఆనందం పొందుతారని, విధ్వంసాన్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్నారని, అధికారం కోసం ధనం, ధనం కోసం అధికారం అనే ఫిలాసఫీని జగన్ నమ్మారని, జగన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ముఖ్యం తప్ప రాష్ట్ర అభివృద్ధి అసలు పట్టదని, క్రిమినల్ రాజకీయాలని గట్టిగా నమ్ముకున్న వ్యక్తిని, అని ఇట్లా రకరకాలుగా ఒక 10 ఇట్లా విశేషణాలు జొప్పించారు అక్కడక్కడ. ఇది ఒక 5 కాలమ్స్లో వస్తుంది. 5 కాలంలో విపరీతమైన వ్యాఖ్యలు. చివరిలో ఒక పేరాలో కూడా ఒక గమ్మత్తైన వ్యాఖ్య ఉంది. కోట్స్లో పెట్టి ఒకటి రాశారు. ఏంటంటే, తన పెళ్లి లోక కళ్యాణమని, తన చావు జగత్ ప్రళయమని ఆయన నమ్ముతాడట జగన్. తన పెళ్లి లోక కళ్యాణమని, తన చావు జగత్ ప్రళయమని నమ్ముకునే రకం జగను అని ఆయన చెప్పారు. అట్లే లాస్ట్లో ఇక జగన్ మించిన దుర్మార్గుడు ఎవరుంటారు చెప్పండి అని ముగించారు ఆయన. ఇది విపరీతమైన కుమ్ముడు కుమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణతో రెండోసారి అక్కడ సెకండ్ దఫా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రెండో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి. అబద్ధాలు చెప్పారు, నిజాలు చెప్పారు, చేశారు. అది ఏదేమైనప్పటికీ కూడా ఆయన అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు కూడా 40% మంది ఆయన్ని అభిమానిస్తున్నట్టు మన లెక్కలు చెప్తున్నాయి. అయినా కూడా జగన్ మీద అడుగడుగునా ఇంత ద్వేషంతో ఇంత పెద్ద పదాలు వాడటం కరెక్టా కాదనేది వాళ్ళు జగన్ని ప్రేమిస్తారా ద్వేషిస్తారా అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. జగన్ గురించి కొన్ని వీడియోలు చేస్తే కొంతమంది నన్ను విమర్శిస్తున్నారు. అంటే నిష్పాక్షికంగా చేస్తే జగన్ లాంటి లోకకంటకుడిని, శత్రుభావనతో వ్యవహరించేవాడిని, దుర్మార్గుడిని, అవినీతిపరుడిని ఇట్లా చేస్తావా, జగన్ నీకు ఎంత ఇచ్చాడని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది విచిత్రంగా ఉంది అసలు. జగన్కి నాకేం సంబంధం లేదు, ఆయన పరిపాలన మీద నిష్పాక్షిక విశ్లేషణ ఇవ్వటమే ఇది. ఇక్కడ నేను జగన్ గారిని, చంద్రబాబు గారిని ఎన్నికల ఫలితాలు రావడానికి ముందు వాళ్ళిద్దరిని పోలుస్తూ కూడా కొన్ని వీడియోలు చేశాను, మీరు చూడొచ్చు. అయితే నాకు వచ్చిన బాధ ఏంటంటే, ఆర్కే గారు మనస్తత్వ విశ్లేషణ చేస్తారు ఎప్పుడు. ఈయన మనస్తత్వం ఇట్లాంటిది, ఈయన మనస్తత్వం ఇట్లాంటిది అని అంటుంటారు. అది ఎంతవరకు సమంజసం అనేది మనకు సంబంధం లేదు, వారి వారి విజ్ఞతకు సంబంధించిన విషయం. ఎవరిదైనా ఒక వ్యక్తి ఈయన మనస్తత్వం ఇది అని చెప్పాలంటే చాలా పారామీటర్స్ ఉంటాయి, సైంటిఫిక్ అనాలిసిస్. ఆయనది వికృత మనస్తత్వం అని అన్నాం అనుకోండి ఎవరిదన్నా, దానికి పారామీటర్స్ ఏంటి చాలా విచిత్రంగా ఉంటాయి, అవన్నీ చూసుకోవాలి మనం లెక్కలు. అది చాలా లూజ్గా వాడకూడని పదం ఇది. అట్లనే అతగాడు అతగాడు అని చాలా చోట్ల 3-4 చోట్ల ఆయన అని అంటాం జర్నలిజంలో సాధారణంగా. అతగాడు అతగాడు జగన్ అతగాడు అని అన్నారు, అట్లనే అది నచ్చింది. ఇంకోటి ఏంటంటే 2-3 సూచనలు చేశారు. ఈయన వీడియోలు జగన్కు సంబంధించిన వీడియోలు బాగా ప్రదర్శించాలండి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటలు, చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలను పదే పదే ప్రదర్శించాలి అని కూడా వారు సలహా ఇచ్చారు. అయితే ఈ దీంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఏంటంటే ఎవరైనా రెండు సీట్లు వచ్చినా 10 సీట్లు వచ్చినా కూడా మళ్ళీ రావాలా అనుకుంటారు. ఈయన 2 చోట్ల వ్యాఖ్యలు ఏం చేశారంటే, తాజా ఎన్నికల్లో ప్రజలు తమ తీర్పు ద్వారా పాతాళానికి తొక్కిన రాజకీయంగా మళ్ళీ ఊపిరి పోసుకోవడానికి జగన్ ప్రయత్నం చేస్తారు. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, కాలం కలిసొస్తే రాజకీయంగా ఊపిరి పోసుకుని మళ్ళీ ముఖ్యమంత్రి కావాలన్నది జగన్ రెడ్డి లక్ష్యం. అందుకోసం ఆయన ఎంతకైనా తగ్గిస్తారు అని ఈ నాలుగో కాలంలో చెప్పారు. ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు రాజకీయాల్లో నుంచి మళ్ళీ రావాలా, మళ్ళీ పైకి రావాలా అని ఎదురు చూస్తారు కదా, అది సహజం కదా, చూడకుండా ఎట్లుంటారు? ఇంత లూజ్గా రాసేశారు. దీంట్లో అన్నిటికన్నా హైలైట్ అయిన అంశం ఒకటి ఉందండి. ఏంటంటే ఒక సబ్ హెడ్డింగ్, అదేంటంటే పులి కాదు పిల్లి అని. జగన్ రెడ్డి ఇంత దుర్మార్గుడు, భూతం గీతం అన్నీ పులి కాదు పిల్లి అనే ఒక సబ్ హెడ్డింగ్ పెట్టి రాశారు. దాంట్లో ఏముందంటే, ఈ నేపథ్యంలో జగన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరబోతున్నారా అన్న చర్చలో వాస్తవం నేతి బీరకాయలో నెయ్యి చందంగా ఉంది. జగన్ రెడ్డి అనే వ్యక్తి పులి కాదు పిల్లి అని అనేక సందర్భాల్లో రుజువైంది. ఇన్ని అవలక్షణాలు ఉన్నాడు పిల్లి ఎట్లయితాడు? ఇది కొద్దిగా కాంట్రడిక్టరీగా ఉంది. పిల్లి కాడు కదా, పిల్లి ఎట్లయితాడు? ఈ దుర్మార్గుడు, ఘోరం, భూతం, పిశాచం అని అన్ని చెప్పి ఇది ఎబ్బెట్టుకుంది. అయితే ఆర్కే గారు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎన్డీఏ కూటమిలో చేరే విషయంలో లేకపోతే ఢిల్లీ పాలిటిక్స్ విషయంలోకి వచ్చేసరికల్లా అక్కడ ఆయన పిల్లిలాగా అయిపోతాడు అన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డిని సాధ్యమైన తొక్కేయాలా, జాగ్రత్తగా డీల్ చేయాలా, లేకపోతే ఆయనకి ప్రమాదం అని చెప్పుకుంటూ వచ్చారు. చివర్లో రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, తాను మాత్రం బాగుండాలన్నది జగన్ రెడ్డి ఏకైక లక్ష్యం. అందుకోసం ఆయన ఏమైనా చేస్తారు, ఎంతకైనా దిగజారుస్తారు అని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మొన్న విలేకరుల సమావేశంలో చేసిన వ్యాఖ్యలను చూస్తూ అది కూడా దాంతో ఎండ్ చేశారు. అధికారంలో ఉన్నంతకాలం తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును పెద్దగా ప్రస్తావించని జగన్ రెడ్డి ఇప్పుడు అధికారం కోల్పోయాక రాజశేఖర రెడ్డి పాలన ప్రజలకు గుర్తు చేసే ప్రయత్నాలను మళ్లీ మొదలు పెట్టడం గమనార్హం. ఈ మహానుభావుడికి ఆంధ్రజ్యోతి, ఈనాడు వంటి సంస్థలు దుర్మార్గంగా కనబడడంలో ఆశ్చర్యమేముంది? అయినా అతడిని మించిన దుర్మార్గుడు ఎవరుంటారు లేండి అని ముగించారు. అది వారు చేసింది. అయితే ఈ కొత్త పలుకులు సంబంధించి వీరు ఆర్కే గారికి సంబంధించి నాకు ఒక అద్భుతమైన విషయం అనిపిస్తుంది. ఏంటంటే వారి అభిప్రాయం నిర్మోహమాటంగా రాస్తారు. రేపు దీన్ని కౌంటర్ చేస్తే ఎవరైనా రాసినా కూడా వాళ్ళ పేపర్లు వేస్తారు. అక్కడ నచ్చుతారు నాకు. ఏదేమైనా కూడా ఇవాళ దాంట్లో ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అనిపించింది నాకు. ఆయన భూతము, పెనుభూతము, రాక్షసుడు, ఘోరం, కిరాతకం అంటూ మళ్ళీ పిల్లి అనడం అదంతా బాగాలేదు. ఏదేమైనప్పటికీ ఆ అభిప్రాయాలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని నేను ఇంకొక వీడియోలో చెప్పబోతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా అపరిపక్వంగా వ్యవహరిస్తున్నట్టు మాత్రం కనిపిస్తుంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి అనగానే ఒంటికాలు మీద లేచే ఆర్కే గారు ఈరోజు జగన్ ధ్వంస రచన అబద్ధాలే ఆలంబన అని ఒక కాలం రాశారు. దాంట్లో విషయాలు ప్రస్తావించటమే దీని ముఖ్యోద్దేశం.